Andhra Pradesh రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్థాపించిన janasena party ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు janasena party ఇంత పెద్ద స్థానంలో ఉందంటే దానికి పవన్ కళ్యాణ్ గారు ప్రధాన కారకుడు. మరోవైపు ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించింది janasena party. కేవలం ఇరవై ఒక్క స్థానాల్లో గెలిచి దేశవ్యాప్తంగా janasena party యొక్క సత్తాన్ని చాటి చెప్పింది. దీంతో పవన్ కళ్యాణ్ గారి పేరు కూడా ఈరోజు దేశవ్యాప్తంగా మారుమోగుతున్న విషయం తెలిసిందే. పిఠాపురం నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో గెలిచిన పవన్ కళ్యాణ్ గారు ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం విదితమే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు స్థాపించిన ఈ janasena పార్టీలోకి చేరికలు కూడా రోజు రోజుకి పెరిగిపోతున్న విషయం విదితమే. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, సినీ సెలబ్రిటీలు చాలామంది janasena పార్టీలోకి జాయిన్ అయ్యేందుకు ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారిని సంప్రదిస్తున్న విషయం విదితమే. అయితే చాలా కాలం నుండి స్టార్ హీరో manchu manoj గారు అలాగే ఆయన భార్య మౌనికారెడ్డి గారు ఇద్దరు janasena పార్టీలకు జాయిన్ అయిన వారని చాలా నుంచి వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం జనసేనలోకి మనోజ్ మౌనిక రెడ్డి భారీ ఎంట్రీ ఇవ్వనున్నారట. ముహూర్తం కూడా ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సిన విషయం మనకందరికీ తెలిసిందే.